ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అందరికీ మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. బాబావారిని ఇక్కడ మనం వెళ్ళే టెంపుల్ అండి, అసలు ఎంత బాగా ఏకాదశి పర్వదినాలలోనూ గురువారం రోజు విడిగా అసలు ఎంత బాగా కూడా డెకరేషన్ చేస్తారు అంటే పూజలు చాలా బాగా మంచిగా జరుగుతాయండి. అమ్మవారికి అందరూ శివయ్య ఉంటారు, చక్కగా ఎంత అలంకరణ అనేది విశేషంగా ఉంటుందండి. సాయంత్రం వేళల్లో ఈ పంచహారతులు అంటే నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు కూడా షేర్ చేస్తూనే ఉన్నాను. ఆ హారతులు అనేవి దర్శించడం మనకు ఎంతో మంచిది కదండి. స్వయంగా ఎక్కడ మైకులు అనేది పెట్టరు, స్వయంగా మేమే చేసుకునే భాగ్యాన్ని బాబావారు ఇక్కడ మనకు కలిగిస్తూ ఉంటారు. నిజంగా అంటే నిజంగా మాలలు ఎంత బాగా అక్కడే చేస్తారండి. చక్కగా ఈవినింగ్ వచ్చేసరికి చాలా బాబావారి కంఠం వరకు ఇప్పుడు దండలు కనిపిస్తున్నాయి కదండి, ఆ దండలంతా క్లోజ్ అయిపోతాయి. స్టెప్పులు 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 వైజ్గా అనేక రకాలైనటువంటి పువ్వులతోటి స్టెప్పులుగా బాబావారి గడ్డం వరకు వచ్చేస్తాయండి. ఆ పువ్వుల్ని మళ్ళీ అంటే నైట్ హారతి అయిపోయాక తీసేస్తారు కదండి. హారతికి ముందు ఏం లేకుండా బాబావారిని చక్కగా అలాగా అన్నీ ఖాళీ చేసేసి క్లీన్ చేసేసి హారతి ఇస్తారు కదా, అప్పుడు ఆ పువ్వులన్నీ అక్కడ చక్కగా ఒక రాశిలాగా పోస్తారు. మేమందరం ఆ పువ్వులు తీసుకొచ్చుకుంటాం. నిజంగా అంటే అది ఎంతో గురువారము ఏకాదశి పర్వదినాలలో ఎంతో విశేషంగా జరుపుతూ ఉంటారు. మేమందరం చాలా సంతోషంగా మీకందరూ కూడా చూడాలని నేను ఈరోజు ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడ్డాను. ఇక ఈరోజు ఏకాదశి కదండి, అమ్మవారికి శుక్రవారం వచ్చింది. మనం ఖచ్చితంగా ఈరోజు బాబావారు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డా, ఈరోజు నీ యొక్క పూర్తి జాతకము అనేది బయటపడుతుందమ్మా. నీకు ఎన్ని పనులున్నా సరే కానీ ఒక్క 10 నిమిషాల పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వీడియోని నువ్వు పూర్తిగా విన్నావు అంటే, ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో నీ కంట పడింది, అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియో నువ్వు వినగలుగుతున్నావు. బాబా వారి సందేశాన్ని వినడం అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే మన తలారాత ఎలా రాసి ఉంది, బ్రహ్మదేవుడు ఎలాగా మనకు రాతనే మార్చేయగలిగేటటువంటి శక్తి సాయినాథుని మాటలకు ఉంది అంటే సాక్షాత్తు దైవ స్వరూపులుగా మనం బాబావారిని ఎంతగానో పూజించుకుంటూ ప్రతిరోజు కూడా సాయినాథుని సందేశాలను అక్షరాలకు చక్కగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క మాట కూడా మనకి లోకంలో అంటే ఎన్ని రకాలుగా మంచి జరగాలని అనేది సాయినాథుడు మనకు సాయినాథుని మాటల ద్వారా మనకు ఎంతగానో తెలియజేస్తున్నారు. అది గొప్ప విషయం అండి. కనుక సాయినాథుని మాటలు మనం చక్కగా కనుక ఈరోజు మనం విన్నాము అంటే సాయినాథుడు ఏం చెప్తున్నారు, ఏం చెప్పారు అనేది వినడం అంటే మామూలు విషయమా అండి. కనుక వీడియోని పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేద్దాము. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉండండి. ఈరోజు బిడ్డ నీ జాతకంలో నీకు ఈరోజు ఎంత మంచి జరగబోతుంది అంటే వాళ్ళు ఎవరి ద్వారా నీకు మంచి జరగబోతుంది. నువ్వు చాలా ఆకర్షణీయంగా ఉంటావు కదా, ఎందుకంటే నువ్వు నిన్ను చూడంగానే ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందా ఉంటుందమ్మా. ఎవరైనా స్త్రీలైనా సరే పురుషులైనా సరే నువ్వు ఎంతో ఆకర్షణీయంగా పెద్ద పెద్ద నేత్రాలతో మంచి పలవరసతో తలకట్టుతో నువ్వు చక్కగా ఉంటావు. అన్నీ నీకు ఎదురన్నదే లేదు. నిన్ను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేటువంటి చక్కని ఆకర్షణీయమైన రూపాన్ని కూడా కలిగి ఉన్నావు. నీ వ్యక్తిత్వం గురించి అయితే ఎంత మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటావో, నీ మనసు ఎంత మంచిదో, స్వచ్ఛంగా ఉంటుందో, ఎవరైనా సరే కలలోనైనా సరే నీకు హాని చేయాలి అనేది తలపెట్టరు. ఒకవేళ అలా తెలిసి తెలియక వాళ్ళు తలపెట్టినా కూడా అది కర్మ రూపంలో వెంటబడిందని చెప్పుకోవాలి. కానీ ఒక గొప్ప వ్యక్తిత్వం, నీ వ్యక్తిత్వం తెలిసినటువంటి వారు ఎవరైనా సరే నీకు కలలో హాని చేయాలని కూడా అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనుకునేటువంటి వ్యక్తిత్వం నీది. నీకు కోపం అనేది కూడా చాలా వస్తూ ఉంటుంది, కానీ ఎదురుగా ఒక మాట చాటున ఒక మాట చెప్పడం అనేది నీకు ఎప్పుడూ లేదు. ఎప్పుడైనా సరే సొసైటీలో ఎక్కువగా జనం ఉంటారు అలాంటి వాళ్ళు. మన ముందు ఒక మాట, మన ముందు ఒక మన వెనక మాట్లాడలేరని కాదని, కానీ వీళ్ళంతా అంటే మామూలు వాళ్ళు కాదు. వీళ్ళు ఇంత ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఇలాగే జరగాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్న వాళ్ళు లేకపోలేదు. కానీ అలా చెప్పుకునే వారి మాటలు వింటూ ఉంటే జీవితంలో వీళ్ళ ముఖాలు కూడా మనం చూడలేం కదా, అంత ఘోరంగా చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ సంగతి కాదు, కానీ అలా నటించడము, అలా చేయడం అనేది నువ్వు ఎంత మాట కుంట బద్దలు కొట్టినట్లుగా మాట్లాడేస్తూ ఉంటావు. ముందు ఏదైతే మాట వెనకైతే అదే మాట అంటే వీళ్ళు అనుకోరు. నటించటం అనేది నీకు చేతగానే చేతకాదు. ఇవి స్ట్రైట్గా మాట్లాడతావు ఏదైనా సరే నీకు ఆశ్చర్యంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి చూసే వాళ్ళకి. నువ్వు ఎలా మాట్లాడుతున్నావా, నీ నీ మనస్తత్వం గురించి ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటారు. నీకు నువ్వింత ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా కొంతమందికి మంచి చేయాలనుకున్న బాగుపడాలి అని కోరుకునే వాళ్ళు ఉంటే అంతే శత్రువులు కూడా నీకు ఉంటూ ఉంటారు. ఎందుకంటే నీకు నటించడం చేత కాదు కదా. ఏదైనా సరే ఉన్నదేదో ముఖాన అనడం, నువ్వు అనిపించుకోవడం, నీకు ఎవరిని కదిలించవు. నువ్వు నిదానంగా నీ పనేంటో నువ్వు చేసుకుంటూ ఉంటావు. కానీ అయినా అది చాలా గొప్ప విషయమే. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండడం అనేది జరగడం లేదు ఎంతవరకు కూడా. అంటే ఎవరికి చెప్పే మాటలు వాళ్ళకి చెప్పడం, ఎవరి దగ్గర నటించేటట్లుగా వారికి నటించడం, ఇట్లా చేస్తూ ఉన్న క్రమంలో నీవు మాత్రం ఎంతో గొప్పగా ఏంటంటే నా వ్యక్తిత్వాన్ని ఎక్కడ నేను విడిచిపెట్టుకోకూడదు, నా గొప్పతనం ఇది ఎవ్వరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు అని నీ పనుల్లో చూపిస్తూ ఉంటావు. నీ జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలని ఎక్కువ ఫేస్ చేస్తూ ఉన్నావు. కానీ అయినా దాని గురించి నువ్వు బాధపడవు. ఎన్ని ఎదురు దెబ్బలు తిని నీకు ఏంటంటే చిన్న వయసు నుంచి ఇబ్బందులు పడినా కూడా ఎవరికైనా సరే 40 సంవత్సరం వచ్చేదాకా తెలిసి తెలియని వయసే కదా. మరి 40 సంవత్సరాలు పెద్ద మనసు ఎట్లా కలుగుతుంది? ఏం అర్థం కాలేదు. కానీ అప్పుడే ప్రపంచాన్ని చూసే టైం లేదు కనుక ఏంటంటే కొంచెం భయానికి గురవుతూ ఉన్నావు. తెలివితేటలు ఎంతో ఉన్నా కూడా కొంతమంది అనే మాటల వల్ల నువ్వు కొంచెం కొన్ని కొన్ని పరిస్థితుల్లో నలిగి చిన్న చిన్న వాటికి కూడా భయపడిపోయి కొన్ని రకాలైనటువంటి దెబ్బలు తిని ఒకే ఒక ధైర్యం ఏంటంటే మనసు అనేది నీకు అమ్మవారి దయ వలన నీకు కలుగుతుందనే చెప్పుకోవాలి. ఈరోజు గంభీరంగా నువ్వు కనిపించినా కూడా లోపల భయం అనేది నీకు ఉంటుంది. నీకు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి. బిడ్డా, నీకెందుకమ్మా భయం? నీ బాబా నీకు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తూ ఎన్ని సందర్భాల్లో సహాయం చేయలేదు, గొప్ప విషయాలన్నీ కూడా నీకు చెప్పడం జరుగుతుంది కదా. మరి ఈ పరంగా అయినా సరే ఏ క్షణానికి ఒక ఆలోచన, ఇప్పుడు ఉన్న ఆలోచన కాసేపటికి ఉండకపోయినా కూడా నువ్వు మాట మీద నిలబడతావు. నిర్ణయం మార్చుకునే ప్రయత్నం ఎప్పుడూ చేసుకో. తప్పేమన్నా చేస్తున్నామా అని చెప్పేసి ఒకటికి 4 సార్లు నలుగురిని సంప్రదించి సలహాలు తీసుకుంటూ ఉంటావు కదా. మరి కొంచెం సమస్యల్లో ఇబ్బందుల్లో పడుతూ ఉంటే అవకాశం అనేది నువ్వు సరే అది తప్పో ఒప్పో అని ఒక మాట మీద ఆలోచన మీద నిలబడడం వల్ల నీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా బాగుందనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లెగవాలి. అది మనకు అనుభవంగా మారినప్పుడే కదా రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటాము. ఎవరికి కూడా ఇది తప్పు అది ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవరు కూడా ఏది చేయలేం కదా, మానేస్తారు. కానీ నేను నీ విషయంలో మాత్రం నీ బాబా ప్రతిదీ కూడా ముందే నీకు సూచనలు ప్రాయంగా నీకు అందిస్తూనే ఉన్నాను కదా బిడ్డ.
ఈరోజు ఏకాదశి సందర్భంగా నీకు అమ్మ ఈరోజు నీ జీవితంలో అత్యద్భుతం లక్ష్మీమాత అనుగ్రహం నీకు కలగబోతుంది. అది తెలియజేయడానికే నేను నీ ముందుకు వచ్చాను. నీకు ఏం జరగబోతుందో, అసలు నీకు ఎలాంటి, నీకు కూడా అంటే తెలియనటువంటి ఎన్నో అనుభవాలను పాఠాలుగా నీకు వివరించి చెప్పడానికి, అనుభవాలను తెలుసుకుంటూ ఉంటావని చెప్పి నీకు ఈ మధ్య అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి కదూ. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడ్డావు. కానీ ఏదైనా సరే ఆ ఇబ్బంది అనేది ఈ రోజుతో నీకు తొలగిపోబోతోంది. ఖచ్చితంగా నువ్వు ఏదైతే కంగారు పడిపోవడము, నిద్ర లేకపోవడం వలన టెన్షన్ అనేది ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉన్నాయి. కానీ లేకపోతే నీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా చాలా మంచి గట్టి స్ట్రాంగ్గానే ఉంటుంది. కాకపోతే నీ ఆలోచనలు, నీ కొంచెం ఇబ్బందుల వల్ల ఎవరికైనా అది సహజమే. జీవితాంతం కష్టాలు సుఖాలు అనేవి ఒకదాని వెనకాల వస్తూ ఉంటాయి. నువ్వు దాన్ని పట్టించుకుంటూ పోతే ఆ విషయాలను నీకు ఎప్పుడూ కూడా భగవంతుని ఆశీర్వాదం వల్ల నీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా నీకు ఉన్నటువంటి అదృష్టం వలన నీకు జీవితాంతం అంటే ఇబ్బందులు అయితే దేనికి లేవు. భాగస్వామి వలన కానీ, నీకు జీవితాంతం పిల్లల్ని పరంగా కానీ ఏ ఇబ్బంది లేకుండా జరగాల్సినవన్నీ కూడా సవ్యంగానే జరిగిపోతాయి. కోట్లు అవసరం లాగా మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ తీర్చుకోగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కోటేశ్వరులమే కదా బిడ్డ. నీకు ఏంటంటే ఆ భగవంతుని ఆశీర్వాదం వలన లక్ష్మీమాత అనుగ్రహం ఈ రోజుతో నీకు ఎటువంటి దిగులు లేకుండా నీకు చాలా వరకు కూడా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఎంతమందో కూడా ఎప్పుడైనా సరే మనకన్నా గొప్పగా ఉన్నవారి గురించి ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు ఫ్రెండ్స్. ఎవరమైనా సరే కానీ మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్ళు చూడండి, కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళని దేవుడు మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చారు కదా కష్టపడి చేసుకోవడానికి అని సంతోషపడాలి. కానీ కారుల్లో తిరిగే వారిని చూసి వాడికి కారు ఉంది అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసి తృప్తి పడాలి. కానీ ఒకవేళ లేదు అంటే దానికి చేతనైన కష్టం అనేది పడి మనం సాధించుకోగలగాలి. అంత మాత్రమే కాదు, ఎప్పుడు ఏదైనా సరే అన్నింటికంటే మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసా బిడ్డ? తృప్తి, మనశ్శాంతి నిజమైనటువంటి ఆస్తులు. అయితే ఇవే కనుక ఎలాంటి ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైన కోటీశ్వరులేనమ్మా. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది కూడా ఎలా ఉందంటే డబ్బులు ఉన్న వారిని కోటీశ్వరులను చూసి, ఇదివరకు వాళ్ళు డబ్బు ఉన్నవారు వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పేసి అనుకునే వాళ్లకు విలువ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి కుళ్ళుకునేటటువంటి రోజులు వచ్చేసాయి.
బాబా వారు ఏం చెప్పబోతున్నారంటే, డబ్బు ఉన్నాడని చూసి కాదమ్మా ఏడ్చేది, నిజంగా ఆరోగ్యం ఉన్నవాడిని చూసి ఏడ్చే రోజులు వచ్చేసాయి. నిజంగా అలాగే జరుగుతుంది. ఎందుకు అని అంటే కనుక అన్నింటికంటే మహాభాగ్యం ఏంటి బిడ్డ? ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అనే స్వామిత విన్నావు కదా. ఆరోగ్యం ఉంటే నీ దగ్గర అన్ని రకాలైనటువంటి కోట్ల ఆస్తులు ఉన్నట్లే బిడ్డ. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కూడా నీకేం ప్రయోజనం చెప్పు? ఇష్టమైనటువంటి తిండి తినలేక, కనీసం ఒక ముద్ద తినలేక, ప్రశాంతంగా కూర్చోలేక, నుంచోలేక బాధపడుతున్న వారు ఎంతమంది లేరు. నిద్ర పట్టదు వారికి, ఒక మనశ్శాంతి ఉండదు, ఏది ఉండదు. కనుక నీకు నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏంటి అంటే ఆరోగ్యమేనమ్మా. ఆ ఆరోగ్యం ఎలా వస్తుందో తెలుసా? ఉన్న దాంట్లో సర్దుకుపోవడం, తృప్తి, మనశ్శాంతి ఉన్న వారిని గౌరవించడం, ఉన్న వాటిని ప్రేమించడం, దేవుడు ఇచ్చిన దాన్ని కాస్తైనా కూస్తైనా దాన్ని మనం ఇష్టంగా స్వీకరించడం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండడం, ఇలాంటివి ఉన్నప్పుడు నీ జీవితంలో నిజమైనటువంటి ఆస్తిపరులు ఇంకెవరున్నారు చెప్పు? అంత మాత్రమే కాదు, ఎంతసేపటికి కూడా కోట్ల కోసము డబ్బుల కోసము పరిగెత్తి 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 అలసిపోయి చివరకు అనారోగ్య సమస్యలు వచ్చి ఏదైతే సంపాదించుకుంటున్నారో అవి అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు ఎంతోమంది. దానివల్ల వచ్చేది ఏమన్నా ఉందా? అలాగే పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు అన్న సత్యాన్ని ఎవ్వరూ గ్రహించడం లేదు. జీవితం అంటే ఏంటి అంటే 4 రోజులు ఈ భూమి మీద ఉన్న 4 రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా, అది ఒక్కటి మాత్రమే ముఖ్యం. అంతేకాని ఏది ఉంది ఏది లేదు, పక్కన వాళ్ళకి అన్నీ ఉన్నాయి మనకి ఇది లేదు, వాళ్ళ కారు ఉంది నాకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాన్నాలు తింటున్నారు నాకు పచ్చడి కూడా కనీసం పచ్చడి ఏదన్నా ఉందిగా, అది కూడా లేని వాళ్ళు చూసి మనం అనుకోవాలి కదా, మనం సంపాదించాలనుకుని గట్టిగా కష్టపడాలి. అలాగే వాళ్ళకు ఏంటంటే కొంతమంది స్థిరాస్తులు ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా కోటీశ్వరులాగానే ఉండిపోతారు. అట్లాంటి వాళ్ళతో మనం పోటీ పెట్టుకుంటే నీకేమైనా వచ్చి పడుతుందా? దాన్ని తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చేయగలగాలి. చేయలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేకాని ఎప్పుడూ కూడా ఎవరితోనూ ఎవ్వరము పోల్చుకోకూడదు బిడ్డ. పరుగెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగటమే ఈ రోజుల్లో ఉత్తమం. ఎందుకో తెలుసా? అలసటతో నువ్వు పరిగెత్తి పాలు తాగినా కూడా ఆ పాలు ఉండవు, వెంటనే బయటకు వచ్చేస్తాయి. అలా కాకుండా నిలబడి గనక నీళ్లు తాగినట్లయితే అవి శరీరానికి పట్టి నీ ఒంటికి శక్తిగా మారతాయి. కనుక ఎప్పుడైనా సరే ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేకాని డబ్బు, అందము, హోదా ఎందుకమ్మా ఇవన్నీ కూడా, ఈ వస్తువు ఇవేమి మనకు తెలియదు. పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం చెప్పు? కనుక జీవితంలో ఎప్పుడైనా సరే తృప్తిగా ఉండడం నేర్చుకో. ఇలాంటి జీవిత సత్యాలన్నీ కూడా నేను ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నాను. వాటి పరంగా చాలా వరకు కూడా అంటే తెలిసి తెలియని ఒక వయసులో పరిగెత్తి చేసిన ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి ఇలాంటివన్నీ తెలుసుకుని వారి యొక్క తపనను తాపత్రయాన్ని తగ్గించుకుంటే ఎంతో మంచిది. చాలా వరకే కూడా గొప్ప గొప్ప జీవిత సత్యాలు నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను. కనుక నీవు ఏంటంటే చాలా అంటే కొంచెం నీలో ఉన్నటువంటి అన్ని కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే ఏం చిన్న చిన్న స్వార్థం అనేది నిన్ను ఎవరికైనా ఉంటుంది, కానీ అది స్వార్థం లేని వారు జీవితంలో మనం ముందుకు వెళ్ళలేము. మనిషికి ఆశ అనేది నడిపిస్తుంది కనుక ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు. స్వార్థం ఉండాలి, కానీ అది దుర్మార్గంగా మారకూడదు. అలా ఏంటి అంటే ఎంతసేపటికి ఇప్పుడు ఎంతోమంది ఎలా ఉంటున్నారు అని అంటే కనుక మనమే తినాలి, మనమే బాగుపడాలి, మన బిడ్డలే తినాలి అని చెప్పేసి అవసరం లేకపోయినా కూడా అనవసరపు ఖర్చులు ఎన్నో కుటుంబం కోసం ఖర్చులు చేసి జలసాలు చేసేసుకుంటూ ఉన్నారు బిడ్డ. అలా కాకుండా మీరు వాడుకునేవి, ఎందుకంటే నీ కుటుంబానికి నాకు ఏం కావాలి అని చూసుకోవడంలో తప్పు లేదు, కానీ రేపు మన భవిష్యత్తుకు దెబ్బ తినకుండా ఉండేలాగా మన ఖర్చులు చేసుకోవాలి. అలాగే ఇంకా ఏంటి అంటే 100 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఎవరికైనా సరే దానంగా నువ్వు ఇవ్వడం వలన నీకు ఉన్నటువంటి చాలా వరకు కూడా దరిద్రాలు దోషాలు అనేవి పోతాయి బిడ్డ. ఒకరికి మనం పెట్టగలిగినప్పుడు దైవం మనకు పెట్టడానికి ముందుకు వస్తూ ఉంటారు. మనం ఎవరికీ పెట్టలేనప్పుడు మన దగ్గర ఉన్న పెట్టే మనసు మనకు లేనప్పుడు దైవానికి ఎందుకు అనిపిస్తుంది తల్లి మనకు పెట్టాలని. కనుక ఎప్పుడైనా సరే నీ జీవితంలో స్వార్థాలు ఏదైనా సరే మితిమించి ఉండకుండా ఉండేలా చూసుకో తల్లి. అలా ఉండడం వలన నువ్వు జీవితంలో ఇంకా మంచిగా ఎదగగలుగుతావు. ఎదగడము అంటే కోట్లు ఒకటే సంపాదించడం కాదమ్మా, ఆరోగ్యాన్ని సంపాదించుకోవడం. ఆరోగ్యం అంటే ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి దుర్గుణాలను వదలడం వల్ల మనకు ఆరోగ్యం అనేది కలుగుతుంది. మనిషికి కోపము, అహంకారము, స్వార్థము, గర్వము, ఎదుటివారు బాగుపడుతుంటే చూడలేని తనము, మనమే మనమే మన కుటుంబం మన పిల్లలు అని ఎంతసేపటికి మితి మీరిన స్వార్థంతో ఉంటూ ఉన్నారు. ఇవి మనిషికి గట్టిగా తొక్కేస్తాయి. ఎవరి కోసమైతే మన బిడ్డలు మా బిడ్డలు అని మీరు అనుకుంటూ ఉన్నారో కూడా అది కూడా పాపం పుణ్యం అని చెప్పేసి కొంతమంది, అందరి విషయం కాదు కానీ కొంతమంది అలా అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా ఉండడం వల్ల చివరికి మీరు ఎవరి కోసమైతే ఏ బిడ్డలను అంత కష్టపడుతున్నారో, ఏ బిడ్డల కోసం అని అంత కఠినంగా ఉంటున్నారో, కఠినంగా చివరికి వాళ్లే మిగిలి పరాయి వాళ్ళలాగా చూస్తున్నారు. వాళ్లే మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్లే మీకు గౌరవ మర్యాదలు ఇవ్వట్లేదు. కానీ ఎవరో మిమ్మల్ని పాపం అనుకుంటున్నారు. ఎవరి కోసమైతే కష్టపడుతున్నారో వాళ్ళు వాళ్ళ గౌరవం ఇవ్వట్లేదు. ఎవరినైతే బయట వాళ్ళు అని అనుకుంటున్నారో వాళ్ళన్నా కనీసం అయ్యో పాపం అని అంటున్నారు కదా. కనుక ఎప్పుడైనా సరే బిడ్డ, సరే, కాస్తో కూస్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను దూరం పెట్టేసేయండి. కానీ మన దగ్గర కాస్తో కూస్తో మానవత్వంతో ఎదుటివారికి చెప్పాను కదా, 100 రూపాయలు ఉన్నప్పుడు ఒక్క 10 రూపాయలు సహాయం చేయండి. వేల రూపాయలు ఉన్నప్పుడు ఒక 100 రూపాయల సహాయం ఇవ్వండి. అట్లా ఇవ్వడం వలన ఏంటి అంటే ఎప్పుడైనా సరే కానీ నీ మంచితనం నీకు తోడుగా వస్తుందమ్మా. పిల్లలు పిల్లల్ని చూసుకోవాలి, కాదని అనటం లేదు బిడ్డ. మన మంచితనం అనేది ఎలాంటివి పిల్లలకి ఏంటంటే ఇట్లా మనము ఉంటూ ఉంటే ఒక స్వార్థం అనేది నేర్చుకుని చివరికి మనల్నే వాళ్ళు బయట వాళ్ళలాగా చూడడం మొదలు పెడుతుంటారు. కనుక ఏదైనా సరే మంచికి చెడుకి, కష్టానికి సుఖానికి ఇట్లా అన్నీ కూడా పిల్లలకు తేడాలు తెలియచేయాల్సిన ఇట్లాంటివన్నీ నేర్పించుకోవాలి. నేర్చుకున్నప్పుడు మనకు తల్లిదండ్రులు అలా ఒక పర్ఫెక్ట్నెస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కనుక ఇలాంటివన్నీ కూడా నువ్వు నీ బిడ్డలకు నేర్పుకో, అర్థమయ్యే విధంగా చెప్పుకో. జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది వాళ్లకు. మీకు సంపాదన పరంగా కానీ గతంలో పోల్చుకుంటే బాగా కలుసుబాటుగా ఉంది కదా. అలాగే మీరు కాస్త మానసిక ఒత్తిడిని తగ్గించుకుని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామములు ఇలాంటివి చేసుకుంటూ ఉండు. ఆహారం విషయంలో దృష్టి ఉంచు. జనంతో తక్కువ మాట్లాడు. ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వద్దు. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఖచ్చితంగా నీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. వివాహం జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, తప్పకుండా ఉన్నాయమ్మా. రాజకీయ విషయాల్లో కానీ కోర్టు సమస్యలు కానీ అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. శని ప్రభావం చాలా వరకు తగ్గి మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే కానీ మితిమించి అంటే కోపం కానీ ఏదైనా సరే కానీ ఎక్కువగా చేయవద్దు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండు. నీకు అర్థమైందనే అనుకుంటున్నాను. నీకు ఈ బాబా ఆ లక్ష్మీమాత కటాక్షంతో ఈరోజు ఏకాదశి రోజు నా ఆశీర్వాదాలు కూడా నీకు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఇది మన జీవితానికి ఎంతగానో మంచిగా ఉపయోగపడుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మీరు తప్పకుండా ఈ సపోర్ట్ అనేది నాకు అందించడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది ఫ్రెండ్స్. మీరు చిన్న లైక్ ఇవ్వడం, ఈ వీడియో మరి కొంతమందికి షేర్ చేయడం వల్ల ఎంతగానో ఈ రీచ్ అవుతుందని చెప్పి మీ అందరికీ చెప్తూ కామెంట్ కూడా ఇవ్వడం మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు.